హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి Leela twenty four cars Delhi. మనం ఈ ఈరోజు మనం తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి Honda Mobillo. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో అనేది వీడియో అప్లోడ్ అవుతుంది. ఒకసారి నేను ఇక్కడి నుంచి అనేది మన ఛానల్లో వీడియో కంటిన్యూస్ అవుతాయి. ఒకసారి వెహికల్ చూపిస్తాను, తర్వాత డీటెయిల్స్ అనేది చెప్తాను. పాస్ మా
టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయన్న, Apollo tyres.
Eighty eight thousand drive అయింది వెహికల్. ఓకే, సీట్ కవర్స్ అనేది ఒరిజినల్ సీట్ కవర్స్ కింద ఉన్నాయన్న. ఈ సీట్ కవర్స్ తీసేస్తే మనకు వద్దనుకుంటే కింద ఒరిజినల్స్ ఉన్నాయి, లేదంటే డ్రై క్లీన్ చేసుకుంటే ఏ క్లీన్ అయిపోతాయి.
కింద కూడా చూడొచ్చు, ఎటువంటి రస్టింగ్ అనేది లేదు.
ఓకే, సీట్ కవర్స్ అనేది బాగాలేదనుకుంటే కింద ఒరిజినల్ సీట్ కవర్స్ ఉన్నాయంట అన్న, సార్ చెప్పారు, తీసేసుకోవచ్చు. లేదంటే పైన మనం బకెట్ సీట్ కవర్స్ వేయించుకోవచ్చు. వచ్చేసి Honda Mobillo R S అన్న, I D tech top model, optional ఇది. బ్యాక్ సైడ్ ఫెండర్కి వచ్చేసి ఈ డ్యామేజ్ ఉంది, చూడొచ్చు మీరు. Back side fender. Okay, R S optional ఇది. టాప్
అండర్ బాడీ చూసుకోవచ్చు. రైట్ సైడ్ ఇది, ఇది వచ్చేసి left side.
Back side bumper కన్నా స్క్రాచ్ ఇది. ఓకే, బ్యాక్ డోర్కి ఒకటి ఉంది కింద.
దీనికి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది ఆర్ఎస్ కాబట్టి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ స్టీరింగ్లో ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి. ఫ్రంట్ ఫెండర్కి ఒకటి గీత ఉంది ఇక్కడ.
ఇది డైరెక్ట్ పార్టీ వెహికల్ అన్న, పార్టీ వెహికల్ కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి.
ఇవి పెద్ద కంప్లైంట్ కాదు, మనం చేయించుకోవచ్చు. ఫ్రంట్ బంపర్కి ఉన్న స్క్రాచ్ చిన్న గీతలో.
కంపెనీ
ఓన్ ఎలో వీల్స్ అన్న. ఓకే, టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి.
ఆల్ ఎలో వీల్స్ అన్న. ఇంజిన్ చూసుకోవచ్చు సార్. ఇంజిన్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఓకే, ఇంజిన్ ఆఫ్ చేశానన్న, మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. సింగిల్ సెల్ఫ్ అనేది బండి స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇంజిన్ చూడొచ్చు. Battery Exide battery Exide battery. Okay,
L E D lights వస్తాయన్న దీనికి. ఇది ఎందుకంటే ఆర్ ఆర్ఎస్ టాప్ మోడల్, మొబిలోలో ఆర్ఎస్ టాప్ మోడల్ ఇది.
వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు రెండు వేల పదహారు vehicle Honda Mobilio R S top model optional ఇది. దీనికి వచ్చేసి స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, ఆటోమేటిక్ మిర్రర్ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి హెచ్ఆర్ నెంబర్. దీనికి ఇన్వాయిస్ ఇస్తాను, ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఎన్ఓసి రెండు ఇస్తాను. Vehicle single owner, insurance December వరకు వ్యాలిడ్ ఉంది, డిసెంబర్ వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. వెహికల్ డ్రైవర్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఎంతో మీరు చూసారు. ఈ వెహికల్ ప్రజెంట్ ఢిల్లీలో ఉంది, ఇది ఆంధ్ర తెలంగాణలో ఎక్కడా లేదు. ఈ వెహికల్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి సార్ చెప్పడం వచ్చి, ఇది వచ్చేసి డైరెక్ట్ పార్టీ వెహికల్ అయినా డీలర్ వెహికల్ కాదు, అందుకే స్క్రాచెస్ ఉన్నాయి, స్క్రాచెస్ ఉన్నాయి. ఆతని కాదు కెమెరా స్క్రాచెస్ ఉంటాయి కదా, అదే పార్టీ వెహికల్ అయితే మన స్క్రాచెస్ అన్ని నీట్గా చేసి అమ్ముతారు. ఓకే, ఈ వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే ఫైనల్ ప్రైస్ కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. కాల్ చేస్తే నేను ఫైనల్ ప్రైస్ ఎంతకు వస్తుందో చెప్తాను. సింగిల్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్ డిసెంబర్ దాకా వ్యాలిడ్ ఉంది. H R number, invoice, N O C, N O C invoice రెండు ఇస్తాను. Vehicle R S top model optional ఇది. ఓకేనా?
ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. వెహికల్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల నలభై వేలు చెప్తున్నాను, ఫిక్స్ ప్రైస్ కాదు. ఫైనల్ ప్రైస్ కావాలనుకుంటే కింద నా నెంబర్ కాల్ చేసి చెప్తాను. ఫర్దర్గా ఇంకా మన దగ్గర ఎక్స్యూవీ ఒకటి ఉంది, సన్ రూఫ్ బండి. తర్వాత హోండా జాజ్ ఉంది, రెండు వేల పదిహేను డీజిల్ బండి అని అవి కూడా పెడతాను ఈవినింగ్ అని రేపు కానీ. ఈ వెహికల్ గురించి కావాలనుకుంటే కాల్ చేసాను, ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. Okay, bye.